అధికారం కోల్పోయిన kcr లో మాత్రం కాన్ఫిడెంట్ తగ్గలేదు. పార్లమెంట్ బరిలో దిగి సత్తా చాటాలని భావిస్తున్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో సారు కారు 16 అంటూ గులాబీ బాస్ పరివారం ప్రచారం మోత ఒక్క రేంజ్లో మోగించింది. నిజానికి అప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి మంచి ఊపులో ఉన్న సార్కు తెలంగాణ ఓటర్లు షాక్ ఇచ్చారు. కట్ చేస్తే ఈ మధ్యనే ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలై ఆ షాక్ నుంచి పూర్తిగా బయటకు రాని వేళలో వచ్చి పడుతున్న లోక్సభ ఎన్నికల విషయంలో kcr నోటి నుంచి వస్తున్న కాన్ఫిడెన్స్ మాటలు ఆసక్తికరంగా మారాయి. గత ఎన్నికల మాదిరి గొప్పలకు పోకుండా 16 జోలికి వెళ్ళని ఆయన రిధం లేనప్పుడు 12 స్థానాలను పరిమితమయ్యారు. తెలంగాణలో మొత్తం 17 ఎంపీ స్థానాలు ఉంటే అందులో మజ్లిస్ ప్రాతినిధ్యం వహించే హైదరాబాద్ను పక్కన పెట్టేసి మిగిలిన అన్ని స్థానంలోనూ తమదే విజయమని ప్రచారం చేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన ఓటమి షాక్ నేపథ్యంలో గతంలో మాదిరి సారు కారు 16 కాకుండా 12 సీట్లు ఖాయమంటూ kcr ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకింత ధీమా అంటే రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న తప్పులే అని ఆయన చెబుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో పోలిస్తే బీఆర్ఎస్ మెరుగైన ఓట్ల శాతాన్ని సొంతం చేసుకుంటుందన్న వాదనను kcr వినిపిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా రేవంత్ను శక్తివంతమైన నేతగా భావించకపోవడం, ఆయన ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందన్న భావనను తరచూ వ్యక్తం చేయడం ఆ పార్టీకి నెగిటివ్గా మారింది. సీఎం కుర్చీలో కూర్చున్న రేవంత్కు ఊపిరి పీల్చుకునే అవకాశం ఇవ్వకుండా అదే పనిగా విమర్శల దాడి చేస్తున్నారు. మరి ముఖ్యంగా మాజీ మంత్రి కేటీఆర్ నోటి నుంచి వస్తున్న కామెంట్స్ పార్టీకి నష్టం వాటిల్లేలా చేస్తున్నాయన్న వాదన వినిపిస్తుంది. లేటెస్ట్ గా హైదరాబాద్లోని తన ఇంట్లో జహీరాబాద్ ఎంపీ స్థానానికి చెందిన నేతలతో రివ్యూ చేసిన సందర్భంగా kcr చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతున్నా పాలన ముందుకు సాగడం లేదని, అవగాహన లేమితో రాష్ట్రానికి నష్టం వాటిల్లేలా వరుస తప్పులు చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. అదే సమయంలో పార్టీ నుంచి బయటకు వెళ్తున్న వారి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. తన 40 ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో ఎత్తు పల్లాల్ని ఎదుర్కొంటున్న ఘటనలు ఉన్నాయని చెప్తున్న kcr ఒక పాయింట్ను మర్చిపోతున్నారని చెప్తున్నారు. గతంలో ఎప్పుడూ ఆయన చేతికి అధికారం రాలేదని, అలా వచ్చిన తర్వాత పవర్ పోవడం జరగలేదని గుర్తు చేస్తున్నారు. ఎన్నికల ఓటమి తర్వాత కూడా కేటీఆర్ తీరును ప్రజలు గమనిస్తున్నారు. వాస్తవాన్ని గుర్తించుకోకుండా తనదైన ప్రపంచంలో ఉండి తన అంచనాలన్నీ నేతల మీద రుద్దుతున్నంత మాత్రాన ఆశించిన ఫలితాలు వస్తాయా అన్న అనుమానాన్ని పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వేళ ఆశించిన డజన్ స్థానాల దగ్గర 3-4 స్థానాలు వస్తే అది గొప్ప అన్నది గులాబీ శ్రేణుల నోటి నుంచి వస్తున్న మాట. తుది ఫలితం ఎలా ఉంటదనేది మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే.